బ్రిటిష్ పాలనను అనుసరిస్తూ దేశాన్ని విభజించి పాలించే విధంగా భారత్ను దోచుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రణాళికను సిద్ధం చేసుకుని ఎన్నికల మేనిఫెస్టోను తయారు చేసిందని, దీనిని ఎవరూ నమ్మరాదని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా కార్యదర్శి నరేష్, కన్వీనర్ నవీన్, పార్థసారథి, శరత్ కుమార్, రమేష్ తదితరులతో కలిసి సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్థిక రంగాన్ని కాపాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ మూడోసారి పాలనలోకి రానున్నారని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీలులాగా కుటుంబ కంటిన్యూ వారసుల పాలనకు కాలం చెల్లిందన్నారు. బ్రిటిష్ వారిని తరిమికొట్టిన గత డెబ్బై సంవత్సరాలుగా అదే తెల్లోళ్ల పాలన కొనసాగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల ఆరు మన్మోహన్ సింగ్ పాలన వరకు భయాందోళనల మధ్య భారతీయులు బతికారన్నారు. చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఆలోచించే కాంగ్రెస్ ఈ మధ్యకాలంలో పరాజయాలు పొందినా అపజయాల్లో నుంచి నేర్చుకోవాల్సింది పోయి ఆ పాత పాలననే తిరిగి కాంగ్రెస్ మేనిఫెస్టోల ద్వారా దేశ సంపదను దోచుకోవాలని చూడడం సమంజసం కాదన్నారు. తొంభై శాతం పేదలున్న మన దేశాన్ని అభివృద్ధికి ఆధారిత ఫలాలను మన ప్రధాని మోదీ అందిస్తున్నారని కొనియాడారు. కష్టపడి సంపాదించుకుని అధిక ఆస్తులు కలిగి ఉంటే అందరూ సమానమనే సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ ఉన్న వాళ్ల ఆస్తులను లేని వాళ్లకు పంచడానికి కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నుతోందని ఆరోపించారు. ఓబీసీలను ఇరవై ఐదు శాతం నుండి ఆరు శాతానికి తగ్గించడం, మత మార్పిడులను ప్రోత్సహించడం, మహిళల మంగళసూత్రాలను సైతం లాక్కునేలా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మోసాలను ప్రజలు నమ్మొద్దని పిలుపునిచ్చారు. బీజేపీ పాలనే దేశానికి ఆరోగ్యవంతమైనదని కొనియాడారు.
దేశాన్ని బ్రిటిష్ ఆలోచన ధోరణిలోకి నెట్టేసే ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ ఇంకా కొనసాగిస్తోంది. విభజించు పాలించు అనేటువంటి సిద్ధాంతాన్ని బ్రిటిష్ వారి నుంచి పునికి పుచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తన యొక్క నిజ స్వరూపాన్ని ఇటీవల తాజాగా ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో ద్వారా ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని మరోసారి మత ప్రాతిపదికన విభజించేది విభజించేటువంటి కుట్రకు తెరలేపుతుంది. సామాజిక ఆర్థిక సర్వే పేరుతోటి ఎవరెవరు ఎంతమంది ఎంత సంపాదించారు జీవిత కాలంలో అనేటువంటి వివరాలను సర్వే ద్వారా తెలుసుకుని ఈ దేశంలో ఉన్నటువంటి వారి యొక్క జనాభా నిష్పత్తి ఆధారంగా సంపదను పంచిపెట్టే విధంగా, అంటే దోచిపెట్టే విధంగా ఈరోజు మేనిఫెస్టోను తెర మీదకు తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వస్తే ఈ దేశ సంపదను ఎవాల్యుయేట్ చేసి, అంటే అంచనా వేసి దానిని పంచేదానికి, అంటే ఎవరికి పంచాలంటుంది, ఎక్కువ మంది పిల్లలు కలిగినటువంటి సమాజానికి ఎక్కువ కాలం కష్టపడి సంపాదించిన వారి యొక్క సంపదను, వారి కష్టాన్ని, వారి ఆస్తులను దోచిపెట్టాలనేటువంటి ఆలోచనతో బుజ్జగింపు రాజకీయాలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెరలేపుతుంది.
ఇప్పటికే రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో కొనసాగుతున్నటువంటి రిజర్వేషన్లకు తూట్లు పొడుస్తూ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకు పదహైదు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, ఓబీసీలకు కొనసాగుతున్నటువంటి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను ఆరు శాతానికి తగ్గించాలని, మతం మారినటువంటి వెనుకబడిన తరగతుల వారికి ఎస్సీ స్టేటస్ను అంటే రాజ్యాంగబద్ధంగా కలిగేటువంటి రిజర్వేషన్లు కొనసాగించే విధంగా, హిందూ దళితులకు ఇవ్వాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్లు ఇతర మతాల్లో వెళ్ళినప్పటికీ కూడా ఆ స్టేటస్ను కొనసాగించే విధంగా, అంటే మత మార్పిడులను ప్రోత్సహించడమే కాకుండా ఒత్తిడి చేస్తుంది. సో మెజారిటీ ప్రజల యొక్క మనోభావాలకు, వారి యొక్క స్వాభావికానికి ఏదైతే ఈ దేశంలో మెజారిటీ ప్రజల యొక్క నిర్ణయం తీర్పు ఆధారంగా ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగుతున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క తాజా మేనిఫెస్టో ప్రజల ముందుకు వస్తుంది.